Hi friends, welcome back to our channel. ఇవాళ vlog వచ్చేసి ఏంటంటే, మేము హైదరాబాద్ వెళ్ళాం కదా, సో ఆ vlog మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి పిడుగురాళ్ళ స్టేషన్ నుంచి మేము హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు వెళ్తున్నాము అన్నది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఇక్కడ train అయితే వచ్చేసిందనమాట, ఇది హైదరాబాద్కి వెళ్ళడానికి. సో మేము ఇంకా train ఎక్కేసి కూర్చున్నాం. అన్ని వీడియోస్ తీస్తే బోర్ అయిపోతుందని చెప్పేసి మెయిన్ మెయిన్వి తీసాను అనమాట. ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి లంచ్ చేస్తూ ఉన్నాము. మీరు ఈ ప్లేస్ గుర్తుపట్టే ఉంటారు, ఆల్రెడీ నేను రీల్స్ చేశాను ఇక్కడ. సో ఫుడ్ తినేసి ఇలా కాసేపు అలా టైం స్పెండ్ చేసామన్నమాట. ఒక త్రీ ఫోర్ అవర్స్ దాకా ట్రైన్లో బాగా ఎంజాయ్ చేసేసాము. సో ఇక చెర్లపల్లి స్టేషన్ అయితే వచ్చేసింది అనమాట. యాక్చువల్గా ఇక్కడ అక్క వాళ్ళ కూతురు ఉంటుందండి. సో వాళ్ళ ఇంటికైతే మేము వెళ్తున్నాం అనమాట. సికింద్రాబాద్కి స్టేషన్కి వెళ్తే దూరం అని చెప్పేసి తను ఇక్కడ చెర్లపల్లిలో దిగితే వాళ్ళ హౌస్కి దగ్గర అని చెప్పింది. సో ఇంకా అలా ఆ చెర్లపల్లి స్టేషన్లో దిగేసి స్టేషన్ బయటకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఎండ అయితే బాబోయ్ ఎంత ఎండ ఉందోనండి, చాలా టైర్డ్ అయిపోయాము. అక్కడ చక్కగా వేప చెట్టు ఉండి కుండలోని వాటర్ చల్లగా ఉన్నాయన్నమాట. సో కాసేపు అయితే అలా రిలాక్స్ అయిపోయాము వాటర్ తాగి. ఈలోగా క్యాబ్ ఒకటి బుక్ చేసుకొని బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. సో ఇక్కడ క్యాబ్ బుక్ చేసే వరకు వెయిట్ చేస్తున్నా కదా, కాసేపు అలా వీడియో షూట్ చేశాను అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ ఏమో వెయిట్ చేసామండి. సో ఇలా వీడియోస్ తీసుకున్న తర్వాత క్యాబ్ అయితే వచ్చేసింది. ఇందులో ఇంకా మేము అందరం కలిసి పిల్లలతో కలిసి ఎయిట్ మెంబర్స్ ఉన్నామన్నమాట. సో ఈ క్యాబ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చర్లపల్లి నుంచి అక్క వాళ్ళ కూతురింటికి బయలుదేరామన్నమాట. సో ఇందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో journey చేసాము. సో vlog అంతా కూడా ఇంకలా షూట్ చేస్తూ ఉన్నాను అనమాట క్యాబ్లో వెళ్తూ. సో అసలు ఎందుకు వెళ్ళామంటే అక్క వాళ్ళ మనవడిది బర్త్డే అండి. సో అందుకని చెప్పేసి ఆ బర్త్డే అనేది గ్రాండ్గా చేస్తున్నారనమాట. సో మా అందరినీ కూడా ఇన్వైట్ చేశారు, అందుకని చెప్పేసి ఒక రోజు ముందుగా వెళ్ళామన్నమాట. సో ఇక ఇలా journey చేస్తూ ఉన్నామన్నమాట. టైము అస్సలు బోర్ అనిపించలేదండి. కాకపోతే ఏంటంటే ఎండ అయితే ఫుల్ ఉంది. ఈ క్యాబ్ ఎక్కిన తర్వాత ఏసీ అలా చల్లగా తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఆ రోజంతా కూడా నేను వీడియో షూట్ చేయలేదు. నైట్ యాక్చువల్గా అక్క బర్త్డే కూడా ఉంది. సో ఇంకా అవన్నీ కూడా షూట్ చేయలేదు, కుదరలేదనమాట. ఇంకా అందరూ ఒక చోట గ్యాదర్ అయితే అందరూ ముచ్చట్లు ఆడుకోవడానికి భలే రెడీగా ఉంటారు కదా. సో వాళ్ళందరూ అలా చేస్తూ ఉంటే నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి మా ఫేస్లు ఎట్లా ఉన్నాయో. ఇక అమ్మ అయితే వంట చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటుంది అనమాట. ఈరోజు వచ్చేసి పప్పు, టమాటా పప్పు చేస్తూ ఉంది. నేనేం వీడియో షూట్ చేస్తూ ఉన్నా. పాప వచ్చేసి అందరికీ డ్రింక్స్ అనేవి ఇస్తూ ఉందన్నమాట. సో ఫుడ్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంక ఇంట్లో అందరూ ఉన్నారండి, familyfunction కదా. సో అందరూ కూడా వన్ డే బిఫోరే వచ్చేసారు. ఇక్కడ వచ్చి చూడండి, హైదరాబాద్ సిటీ అంతా కనిపిస్తున్నట్టు ఉంది కదా. ఇది అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసరికి వీడియో తీస్తున్నా కూడా అన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. బిల్డింగ్స్ అని, అపార్ట్మెంట్స్ అని, ఇండివిజువల్ హౌసెస్ అని చాలా బాగుంది అనిపించింది. ఉన్న టూ డేస్ అయినా కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇది నెక్స్ట్ వెన్స్డే రోజు వీడియో షూట్ చేసిందండి. వెన్స్డే బర్త్డే అనమాట. మేము వచ్చేసి ట్యూస్డే వెళ్ళాము. ఇది వెన్స్డే అనేది ఇంకా ఇలా హోటల్ తీసుకొని ఫంక్షన్ అనేది చేస్తున్నారు అనమాట. ఇంట్లో అయితే అందరం సరిపోం కదా, సో అందుకని హోటల్ అనేది బుక్ చేసుకొని ఇక్కడ ఫంక్షన్ చేయడం జరిగిందనమాట. సో ఇక అందరం కూడా ఇలా లిఫ్ట్ ఎక్కి ఇక వెళ్తూ ఉన్నాం అనమాట. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఫుడ్ కానీ లేదా birthdayparty కానీ అన్నీ కూడా ఎవ్రీథింగ్ చాలా చాలా బాగా చేశారు. సో ఇక్కడికి వచ్చేసి అందరూ కిడ్స్ ఉంటారు కదా, బాబుకి వచ్చేసి ఫస్ట్ బర్త్డే అండి. సో కిడ్స్ అందరూ కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఇక్కడ మ్యాజిక్ షో అనేది కూడా ఒకటి అరేంజ్ చేశారనమాట. సో బోర్ కొట్టకుండా ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా మ్యాజిక్ షో అనేది జరిగింది. ఇంక ఈలోగా అందిస్తూ ఉంటారు కదా ఫుడ్ ఏదో ఒకటి. ఇక్కడ వచ్చేసి బేబీ కార్న్తో స్నాక్ ఐటమ్ అనేది ఇచ్చారు. ఇంకా అవి తింటూ అలా వీడియోస్ తీస్తూ అలా టైం స్పెండ్ చేసాము. సో ఇక్కడ వచ్చి అమ్మ, నేను, జెస్సీ, మా పాప అండి. సో ఇంకా అలా వీడియో షూట్ చేస్తూ ఇక్కడ మ్యాజిక్ షో జరుగుతుందని చెప్పా కదా, చూసేయండి ఒకసారి.
ఇక్కడ మ్యాజిక్ షో అనేది నేను ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదండి, కొంచెం మాత్రమే చేశాను, మళ్ళీ మీకు బోరు కొట్టకూడదు కదా. అలాగే ఇక్కడ బా బాబు బర్త్డే కాబట్టి కేక్ అవన్నీ కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ ఫుడ్ ఐటెం కూడా వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అనేది అరేంజ్ చేశారనమాట. ఓకే, ఫుడ్ కూడా బాగానే ఉంది. అలాగే ఇక్కడ కాసేపు అనేది ఫుడ్ తినేసి gulab jamun, cake and ice cream ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా టేస్ట్ చేసేసి హ్యాపీగా ఎంజాయ్ చేసామండి ఆ రోజైతే మాత్రము. ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఇటు రిటర్న్ వచ్చేసేయాలి కాబట్టి త్రీ వరకు కూడా అలా అక్క వాళ్ళతో టైం స్పెండ్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. అసలు ఒక చోట ఫ్యామిలీ గ్యాదర్ అయితే ఆ థ్రిల్లే వేరు కదా. సో నాకైతే ఫ్యామిలీస్తో ఎక్కువ స్పెండ్ చేయడం అనేది చాలా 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 ఇష్టము. సో మీరు కూడా నాలాగేనా? నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ మా మమ్మీని, అన్నయ్యని, ఈ తిను వచ్చేసి గ్రీన్ శారీ మా పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క, తను పక్కన ఉందేమో అమ్మ వాళ్ళ తోటి కోడలు, వీళ్ళు తోటి కోడలే అమ్మ పెద్దమ్మ కూడా. సో మా పిన్ని, వీళ్ళందరిని కూడా వీడియో ఒకసారి షూట్ చేశాను అనమాట. లేదంటే వాళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు అనిపించింది. సో ఇంకా అలా వీడియో అనేది కాసేపు తీస్తూ ఉన్నానన్నమాట. అలాగే అదే రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకొక అన్నయ్య ఉన్నారు, మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి అనమాట. సో వాళ్ళు కూడా ఆ ఫంక్షన్కి వచ్చిన తర్వాత మా ఇంటికి రావాల్సిందని చెప్తే, సో మళ్ళీ మా next day morning cab book చేసుకొని థర్స్డే అనుకుంటా మేబీ. ఆ రోజు బయలుదేరాం మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకే ఏమో బయలుదేరితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. కానీ హైదరాబాద్లో journey చేయడం నాకు ఇష్టమే, కానీ అందరం ఒక చోట కలిస్తే ఏంటంటే టైం అనేది అస్సలు తెలీదు, ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది టైం అనేది. సో ఇక్కడ వచ్చేసి క్యాబ్లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో journey చేసినట్టున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాం అనమాట. అక్కడ అనేవాళ్ళు మటను అలాగే ఫిష్, బిర్యానీ ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టారు. ఇంకా అవి తిని ఇలా చక్కగా రెస్ట్ తీసుకున్నాం అనమాట, మళ్ళీ journey చేయాలని చెప్పేసి. మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి హైదరాబాద్ నుంచి చెన్నై ఎక్స్ప్రెస్ train ఉంది కదా, సో దానికైతే రిటర్న్ బయలుదేరాలని చెప్పి ఇంకా ఇక్కడ కాసేపు అనేది రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇక మళ్ళీ అగైన్ టైం అవుతుందని చెప్పేసి రెడీ అవ్వడం, one by one one by one అలా రెడీ అవుతూ ఉన్నామన్నమాట.
ఇక్కడ పిల్లల్ని కాసేపు పడుకోండమ్మా అంటే లేదు ఆడుకుంటామని చెప్పేసి అన్నయ్య వాళ్ళ పిల్లలతో ఆడుకున్నారనమాట.
సో ఇంకా మళ్ళీ ఈలోగా మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని ఇంకా స్టేషన్కి అయితే బయలుదేరామండి, సికింద్రాబాద్ స్టేషన్కి. ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ ఏమో పట్టింది అనే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో ఇంక ఇలా బయలుదేరి ఉన్నాము. ఇది కూడా ప్లేస్ మీకు అర్థమయ్యే ఉండాలి, రీల్స్ చేశాను కదా. సో అలా ఇంకా journey చేస్తూ ఉన్నామన్నమాట. ఫైనల్గా స్టేషన్కి అయితే వచ్చేసామండి, సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చాము. మేము క్యాబ్లో టైం సరిపోదేమో, మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుందేమో అనుకున్నాం, కానీ బట్ అనుకున్నంత ఇదేం లేదు, హ్యాపీగా వచ్చేసామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా టెన్ మినిట్స్ అనేది వెయిట్ చేసాము. train కూడా త్వరగా రాలేదన్నమాట. సో ఇలా ఫ్రీగా మా journey అనేది హ్యాపీగా సాగిపోయిందండి. ఇక train అయితే వస్తుంది, మేము అలా కాసేపు వీడియో అయితే షూట్ చేసామన్నమాట. సో ఈలోగా train కూడా వచ్చేసిందండి, హైదరాబాద్ టు చెన్నై. సో సికింద్రాబాద్ కానీ హైదరాబాద్ కానీ జనాలు ఎప్పుడు కూడా రష్గానే ఉంటారండి. ఒక సమ్మర్ టైం అని ఏం కాదు, అది పెద్ద సిటీ కాబట్టి జనాలు అనేది ఎప్పుడు కూడా ఉంటూ ఉంటారు అని నేను అనుకుంటాను. నేను చూసినప్పుడల్లా ప్రతిసారి కూడా ఇలాగే రష్గా కనిపిస్తుంది. సో ఇక train అయితే ఎక్కేసామండి. ప్రతి చోట వీడియో తీయాలంటే నాకు కుదరలేదు, పిల్లల్ని చూసుకోవాలి, లగేజ్ చూసుకోవాలి, మళ్ళీ పిల్లల్ని train ఎక్కుతున్నప్పుడు జాగ్రత్తగా ఎక్కించాలి కదా, సో ఇవన్నీ చూసుకుంటూ కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే షూట్ చేశాను. సో ఇలా train ఎక్కిన తర్వాత కాసేపు అలా వీడియో షూట్ చేశాను అనమాట.
ఇక్కడ సికింద్రాబాద్ నుంచి పిడుగురాళ్ళకి వచ్చేసి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. బట్ ఇది చాలా ఫాస్ట్గా వచ్చిందండి, ఎక్కడ కూడా ఆగినట్టు ఏం అనిపించలేదు. ఎగ్జాక్ట్గా మేము ఫైవ్ థర్టీకో ఏమో ఎక్కాము, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ కల్లా
పిడుగురాళ్ళు అనేది రీచ్ అయిపోయామన్నమాట. సో ఇంకా train లో స్నాక్స్ తింటూ పిల్లలు కూడా చక్కగా టూ అవర్స్ పడుకున్నారు. మా జెస్సీ ఏమంటుందంటే, అమ్మ నన్ను వీడియో తీయమాకు, నన్ను వీడియో తీయమాకు అంటుంది. కానీ ఇవన్నీ కూడా ఒక మెమరబుల్గా ఉండాలని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో హ్యాపీగా ఉందండి journey చేసినట్టయితే నాకు అస్సలు అనిపించలేదు. వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ మా journey అనేది ఇలా హ్యాపీగా జరిగింది. అందులో అమ్మ వాళ్ళతో, పిన్ని, పెద్దమ్మ, ఇంకా ఇలా పిల్లలతో journey చేయడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు వచ్చి ఉన్నారనమాట అదే రోజు. నేను అత్తయ్య వంట చేసింది తీసుకొస్తాలే, మళ్ళీ వచ్చి ఏం కుక్ చేసుకుంటామని చెప్పేసి అనిందంట అత్తయ్య. సో అత్తయ్య వచ్చేసి పలావ్ చికెన్ పంపించింది. సో హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి ఇలా ఫుడ్ తినేసి హ్యాపీగా పడుకున్నాం అనమాట. ఈ journey లో నాకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. సో వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనం ఎప్పుడూ కోరుకునేది. సో ఫ్రెండ్స్, ఇవాళ vlog వచ్చేసి ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మేము వెళ్ళిన రోజే అక్క బర్త్డే అనమాట. తను సింపుల్గా కేక్ కట్ చేసింది, ఇంక ఇలా పిక్స్ తీసాను అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank thanks for watching.